Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మూవీ OG. సుజిత్ డైరెక్షన్లో చేస్తున్న ఈ యొక్క చిత్రం గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కుతూ ఉంది. పంజాబ్, బాలు సినిమాల తర్వాత Pawan Kalyan నుంచి మళ్ళీ అలాంటి గ్యాంగ్స్టర్ మూవీని అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. దీంతో OG మూవీపై ఫ్యాన్స్లో భారీ అంచనాలే క్రియేట్ అయ్యాయి. ఇక సినిమా రిలీజ్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు సినీ లవర్స్. ఇక షూటింగ్ మొదలు పెట్టుకొని శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ యొక్క చిత్రం ఈ ఏడాది ఫస్ట్ హాఫ్లోనే ఆడియన్స్ ముందుకు వస్తుందని భావించారు. కానీ షూటింగ్ చివరి దశకు వచ్చిన తర్వాత చిత్రీకరణ పక్కన పెట్టేయడం, నిర్మాతలు కూడా ఇప్పట్లో సినిమా గురించి ఏ అప్డేటు అడగకండి అంటూ అధికారికంగా చెప్పడంతో ఈ ఏడాది ఫస్ట్ హాఫ్లో రిలీజ్ ఉండటం కష్టం అనుకున్నారు. ఇప్పుడు అందరూ అనుకున్నట్లే అయ్యింది. ఈ యొక్క మూవీ ఈ ఏడాది సెకండ్ హాఫ్లో రాబోతూ ఉంది. సెప్టెంబర్ 27వ తేదీన ఈ యొక్క మూవీని రిలీజ్ చేసేందుకు డేట్ను కూడా ఫిక్స్ చేశారట. అదే తేదీన గతంలో Pawan Kalyan నటించిన అత్తారింటికి దారేది సినిమా కూడా రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు ఆ గోల్డెన్ డేట్ పైనే OG నిర్మాతలు కూడా దృష్టి పెట్టారట. ప్రస్తుతానికి చిత్ర నిర్మాతల నుంచి మాత్రం ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. త్వరలోనే ఆ అప్డేట్ను ఫ్యాన్స్కు తెలియజేయనున్నారు. కాగా ఈ యొక్క సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఇమ్రాన్ హష్మీ విలన్గా నటిస్తూ ఉన్నారు. అలాగే తమిళ నటుడు అర్జున్ దాస్, శ్రేయారెడ్డి ముఖ్య పాత్రలు పోషిస్తూ ఉన్నారు. తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. 90s బ్యాక్డ్రాప్లో ఈ యొక్క సినిమా సాగుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీకి సంబంధించిన అప్డేట్ రాగానే సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోతుంది ప్రతి ఒక్క వార్త. అయితే తాజాగా ఇప్పుడు OG మూవీకి సంబంధించిన ఓ పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక OG మూవీకి సంబంధించిన Pawan Kalyan పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్లో Pawan Kalyan ఆర్మీ డ్రెస్లో ఉన్న ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. ఆర్మీ ట్యాంకర్కు ఒరిగి Pawan Kalyan స్టైల్గా చూస్తున్న ఆ ఫోటో మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ విడుదలైన కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ను సెట్ చేస్తూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ చూసిన పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు.